నెల్లూరు జిల్లా అల్లూరు మండలం నార్త్ మోపూరు గ్రామానికి చెందిన అరుంధతీయ వాడకు హరిజన వాడకు చెందిన యువకులకు మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో అరుంధతీయ వాడకు చెందిన కార్తీక్ అనే యువకుడి తలకు బలమైన గాయం కావడంతో చనిపోయాడు. చిన్న మనస్పర్ధల వల్లనే ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. తలకు బలమైన గాయం కావటం వల్లనే కార్తీక్ చనిపోయాడని పోలీసులు తెలిపారు. గ్రామంలో ఎలాంటి గొడవలు జరగకుండా పోలీస్ పికెట్ ఏర్పాటు చేశామన్నారు. హత్యకు సంబంధించిన వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తామన్నారు.
నెల్లూరు జిల్లా అల్లూరు మండలము నార్త్ మోపూరు గ్రామంలో నిన్న సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతంలో మన హరిజనవాడ చెందిన కుర్రవాళ్ళు అలాగే అరుంధతి పాలెం చెందిన కుర్రవాళ్ళు ఒక చిన్న విషయంలో గొడవపడి కొట్టుకోవడం జరిగింది. ఈ క్రమంలో అరుంధతి పాలెం చెందిన కార్తీక్ అనే వ్యక్తికి తలకి బలమైన గాయం తగలటం వలన అతను చికిత్స పొందుతూ రాత్రి హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. దీని మీద మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది దర్యాప్తు చేస్తున్నాం. అయితే ఒక చిన్న విషయంలో మిస్అండర్స్టాండింగ్ వల్ల గొడవలు జరగటం వలన ఆ తలకి అనుకోకుండా తగిలిన గాయం వల్ల చనిపోవడం జరిగింది. సో ముద్దాయిలందరినీ కూడా అరెస్ట్ చేసి మేము రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ ఊర్లో కూడా ఎలాంటి గొడవలు జరగకోకుండా పోలీస్ పికెట్ పెట్టడం జరిగింది. తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కుర్రాళ్ళు సుమారుగా 8 మంది దాకా ఉన్నారు గొడవలు జరిగినప్పుడు అనేది చెప్పడం జరిగింది. మా దర్యాప్తులో ఎంతమంది ఉంటే అంతమంది మీద మేము కేసు పెట్టడం జరుగుతుంది. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ఒక ఎస్ఐ గారు అలాగే 8 మంది సిబ్బందితోటి పోలీస్ పికెట్ రన్ చేస్తున్నాం. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా మేము తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎస్పీ గారు దీనికి సంబంధించి మాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది.
అది అందరికీ అదేలే, అందరికీ.